ఉపమాన రీతిగా చెబుతున్న కథ. ఒకరోజు ఒక జైల్లోకి కొత్తగా అధికారం చేపట్టడానికి జైలర్గా వచ్చాడు ఒక పోలీస్ అధికారి. అక్కడున్న ఒక పోలీస్ ఆఫీసర్ కొత్తగా వచ్చిన పోలీస్ అధికారికి జైలులో ఉన్నటువంటి కొత్తగా వచ్చిన ఖైదీలను చూపిస్తున్నాడు. కొత్తగా వచ్చిన ఖైదీలు జైలర్ గారితో ఇలా అంటున్నారు.
జైలర్ గారు, ఏ తప్పు చేయకుండానే శిక్షను అనుభవిస్తున్నాను. దయచేసి మమ్మల్ని జైల్లో నుంచి పంపించండి.
అని అంటున్నారు. ఇంతలో జైలర్ గారు ఇంకో అతను వద్దకు వచ్చాడు. అతను జైలర్ గారితో ఇలా అంటున్నాడు.
అయ్యా, నేను పాపాత్ముడను కనుక నేను శిక్షకు పాత్రుడను కనుక చేసిన తప్పుకి శిక్షను అనుభవించటం నాకు తగినది.
జైలర్ గారు వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఇంత మంచి వాళ్ళ మధ్యన పాపం చేసిన ఇతను ఉంటే జైల్లో ఉన్న వారంతా చెడిపోతారు కనుక ఇతనిని వెంటనే జైలు నుంచి బయటకు పంపించేయండి.
అని జైలర్ గారు అన్నారు. ఉపమాన రీతిగా చెప్పినటువంటి ఈ కథ దేవుని దగ్గర తనకు తాను తగ్గించుకున్నవాడు జీవితంలో హెచ్చింపబడతాడు.